ఫర్ ద పీపుల్ charitable trust వృద్ధులకు ఉచిత వైద్యం అందిస్తాం. Sanjeevani super speciality chairman doctor Chandrasekhar. 45 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామం వద్ద ఉన్న ఫర్ the People Charitable Trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో 45 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Sanjeevani super speciality hospital chairman doctor Chandrasekhar, Madhubala దంపతులు మరియు trust joint secretary doctor Ravi Vishwanath Govindarao విచ్చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే చాలా కష్టమని, ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న వృద్ధులు ఎప్పుడు సంజీవని హాస్పిటల్కి వచ్చినా ఉచిత వైద్యం అందిస్తామని అన్నారు. హరి చిన్న వయసులో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయమని, మా వంతు ఎప్పుడు సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు. చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ, ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన వారు Sanjeevani super speciality hospitals chairman doctor Chandrasekhar దంపతులు మరియు ట్రస్ట్ సభ్యురాలు ఉమా, రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ రమణ మరియు ట్రస్ట్ సభ్యుల సహకారంతో జరిగిందని అన్నారు. అదేవిధంగా కీర్తిశేషులు కృష్ణారావు పేరు మీద నలుగురు వృద్ధులకి నిత్యావసరాలు అందించామన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ట్రస్ట్ సభ్యులు మరియు వృద్ధులు వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. దాతలు ముందుకు రావాలని, మానవ సేవయే మాధవ సేవ అనే లక్ష్యంతో ముందుకు పోవాలని, వృద్ధుల సంఖ్య పెరుగుతుందని, ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో నెలకి ఒక వృద్ధురాలినైనా ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ట్రెజరర్ విశ్వనాథ శ్రావణ్ కుమార్, సభ్యులు నగేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మన జాయింట్ సెక్రటరీ గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారం. అండ్ చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా హరి నాకు 6 మంత్స్ బ్యాకే పరిచయం. మొన్న రీసెంట్గా ఒకసారి కలిశాను. హరి చూస్తే నాకంటే చిన్నోడే, చిన్నపిల్లోడే, కానీ అతని మోటో, అతని థింకింగ్ చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసేవాడిని అనమాట. నేను ఈ ట్రస్ట్లో వాటిలో తిరుగుతూ ఉండేవాడిని. కాకపోతే నాకు ఇందులోకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇవి చేయలేను. నా పదిహేను వేసిన దగ్గర నుంచి నా పేషెంట్స్ని చూసుకోవడం, రాత్రులంతా పేషెంట్లు ఎమర్జెన్సీ పేషెంట్లు వస్తే వాళ్ళని చూసుకోవడం, ఆపరేషన్ ఉంటే ఆపరేషన్కి వెళ్ళడం, ఇవన్నీ చేయగలను. వీటిల్లో నా వరకు ఉండే సర్వీస్ ఇందాక హరి చెప్పినట్టు ఒక పేషెంట్ వచ్చి బాబు నా దగ్గర డబ్బులు లేవు చూసి పెట్టు బాబు అంటే చూసి పెట్టగలను. కానీ ఇలా అయితే నేను చేయలేను. అప్పుడు చేసేవాడిని ఎంబీబీఎస్ టైంలో. అప్పుడు ఎలాంటి ప్రోగ్రామ్స్ అప్పటి నుంచే చేసేవాళ్ళు అంటే వైద్య శిబిరాలు పెట్టడం, హరి చెప్పినట్టు మన విజయనగరం గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లలు పుట్టిన వాళ్ళందరికీ దోమతెరలు పంచడం, ఫుడ్ పంచడం, ఇలాంటివన్నీ ఎన్నో తిరిగేవాళ్ళం. అప్పటి నుంచి ఆ మోటో ఉండేది, ఒక ట్రస్ట్ పెట్టాలి, సర్వీస్ చేయాలి అనేసి. కానీ ఒకసారి హాస్పిటల్ పెట్టాక బిజీ అయిపోయింది, నేను ఇది చేయలేను. కానీ మా వంతు ప్రోద్బలం ఎప్పుడు కూడా హరి లాంటి వాళ్ళకి, ఇలా ట్రస్టుల్లో సర్వీస్ చేసే వాళ్ళకి ఎప్పుడు 100% నా వైపు నుంచి నేను చేయలేని పని తప్పనిసరిగా.
వంతు హెల్ప్ ఎప్పుడు చేస్తూ ఉంటాను. అండ్ సెకండ్ థింగ్ హరి చెప్పాడు, ఎప్పుడు మెడికల్ క్యాంప్స్. ఇప్పుడు నేను నా వైపు నుంచి చేయగలిగే సర్వీస్ ఏదైనా ఉందంటే, ఇప్పుడు చాలా మంది మీరు ఇక్కడ వరకు వచ్చారు, ఇక్కడ వరకు రాలేని వాళ్ళు చాలా మంది ఊర్లో ఉంటారు. సో మొన్ననే హరితో మాట్లాడి నా వైపు నుంచి సర్వీస్ గా హాస్పిటల్లో పేషెంట్ చూడడానికి కాకుండా ప్రతిరోజు ఉదయం 7 నుంచి 9 దాకా ఏదైనా ఒక పల్లెటూరు వెళ్ళి పల్లెటూరులో హాస్పిటల్కి రాలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని కూడా చూసి, ఎవరైనా సీరియస్ కేసులు చూసి, లేదంటే ఆపరేషన్ ఏమైనా అవసరం అంటే ఎక్కడ ఆరోగ్యశ్రీలోనో లేదంటే ఎక్కడికో ఆ రకంగా అయ్యేటట్టు ఒక ట్రస్ట్ లాగా సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి మన హరి కొంచెం సపోర్ట్ అయ్యి, హరి నాకు అదే హరి ఒకటే అడిగాను, నాకు ఈ చుట్టుపక్కల ఊర్లన్నీ చూద్దాము, ఇప్పుడు ఒక ఊరు నాకు తెలుసు, ఆ ఊరికి వెళ్తే ఉదయాన్నే 7 గంటలకు వచ్చేస్తాను. అలాగే నా పని నేను రోజు మానుకొని సర్వీస్ చేయాలి. 9 గంటలకు వెళ్ళి ఆ పని చేయకపోతే నా స్టాఫ్, నా జీతాలు, నా జిఎస్టీ ఎలాగైపోతాయి. సో నేను ఒక టైం పెట్టుకున్నాను. నేను చెప్తున్నా ఇలాంటి వాళ్ళని చూసి మోటివేషన్ అయ్యి నేను మంత్ చేసిన తర్వాత నేను మంత్ ఒక 3, 4 లేదంటే 5 మెడికల్ క్యాంపులు ఉదయం 7 నుంచి 9 దాకా చేయగలుగుతాను. దానికి హరి ఎక్కడ చెప్తే అక్కడ సార్ మీ ఊరు తెలుసు, ప్రతి ఊర్లో ఒక 500 మంది 600 మంది ఉంటారు, అక్కడ పెద్దగా ఈ జబ్బులు ఉంటాయి, వెళ్ళండి వెళ్ళి చూద్దాం రండి అంటే వెళ్ళి చూడడానికి రెడీగా ఉన్నాను. సో నా వైపు నుంచి మెడికల్ క్యాంప్ సర్వీస్ వరకు నేను చేయగలిగేది. అండ్ ఎప్పుడైనా ప్రతిసారి కాకపోయినా ఎప్పుడైనా సరే మనీ పరంగా సర్వీస్ వరకు మన అవకాశం ఉన్నంత వరకు నేను చూడడానికి ముందుంటాను. సో దానికి నేను 100% మాటిస్తున్నాను. అండ్ మన ఇందాక హరి ఆల్రెడీ చెప్పేశాడు, నా మీద నమ్మకం ఉందని 100% వచ్చాను. మీకు ఎప్పుడైనా సరే హెల్త్ బాగోపోయినా ఏదైనా అవసరం ఉన్నా సంజీవని హాస్పిటల్కి రండి, కొత్త సంజీవని హాస్పిటల్కి రండి, నేను చూసుకుంటాను, హరి పంపించాడని చెప్పండి, నేను చూసుకుంటాను. సో అది మీ అందరికీ నేను ధైర్యం ఇస్తున్నాను. మన హాస్పిటల్లో తెలుసు కదా, అన్ని రకాల బ్రాంచ్లో ఉన్నది మన దగ్గర ఉన్నారు. గుండె డాక్టర్ దగ్గర నుంచి అందరూ వస్తూ ఉంటారు, అందరు రకాలు వస్తుంటారు. మీకు ఏ ప్రాబ్లం అయినా ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే అయ్యేటట్టు చూపించడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. అండ్ ఈ ఎఫ్టిపి వాళ్ళు చేస్తున్న ఈ ప్రోగ్రామ్ అనేది చిన్న ప్రోగ్రామ్ కాదమ్మా, చాలా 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 పెద్ద ప్రోగ్రామ్, ఒక చిన్న విషయం కాదు ఇది. ఎందుకంటే అదే తపనతో ఉండాలి. మంత్ వచ్చేసరికి మీకంటే ఇతనికి టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఆ రోజు ఆ స్టేటస్ చూడగానే నేను ఫీల్ అయింది అదే, అంటే ఎంత టెన్షన్ ఉంటుందో మీరు నేను ఊహించలేము. వాళ్ళు పడే టెన్షన్ అనేది ఎంత అంత కాదు. ఎందుకంటే మంత్ వచ్చేస్తుంది, ఇందాక అన్నాడు నేను ఉన్నంత వరకు నేనే చూసుకుంటానని. అలా అని చెప్పేసి అతను చేస్తున్న పనిలో వచ్చే ఇన్కమ్ ఎంత, ఇన్నిసార్లు అతను తీసుకొచ్చి పెట్టగలడు. సో అది చూసి ఆ రోజు నాకు ఒక్కసారి కళ్ళు చెమర్చాయి, ఓకే ఎంత కష్టపడుతున్నారు అనేసి. అది మనందరికీ ఇలాంటి మనస్తత్వం ఉన్న మనిషి మన చుట్టుపక్కల ఉండడం అనేది దేవుడు మనకి ఇచ్చిన వరం కింద ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఈ మనస్తత్వం అందరికీ ఉంది, అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, తీసి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. మన ఇళ్లలోనే చూస్తున్నాము, మన చుట్టుపక్కల చూస్తున్నాము. మనస్తత్వం ఇంపార్టెంట్, ఆ మైండ్ సెట్ ఇంపార్టెంట్. నెల వచ్చేసరికి ఆ కంగారు, ఆ తపన అది చూస్తేనే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత చిన్న వయసులో ఇంత బాధ్యత చేయడం అనేది ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఈ ప్రోగ్రామ్కి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసినందుకు మరికొంత సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ మనం కలుద్దాము. ఏ అవసరం ఉన్నా నన్ను గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎప్పుడైనా మెడికల్ క్యాంప్ చేసినా నేను వస్తాను, లేదా మీకు ఏదైనా సమస్య నా దగ్గరకు వచ్చినా నేను చూస్తాను. And thank you so much Hari గారు, and thank you so much అండి. నేను ప్రోగ్రామ్ చేసినందుకు thank you.
Thank you very much sir. Trust ఉద్దేశించి మధుబాల గారిని మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మధుబాల, నేను గైనకాలజిస్ట్ని. సో ఇలా ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా హరిగారు ఇలా ట్రస్ట్ అనేది ఇలా పెట్టి అంటే కొన్ని ఫ్యూ ఇయర్స్, చాలా ఇయర్స్ నుంచి ఇలా ఆర్గనైజ్ చేయడం, ఇలా రన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఇలా చేయడం చాలా అప్రిషియేట్ చేయొచ్చు. మేము కూడా చాలా నేర్చుకోవచ్చు. సో మెడికల్ పరంగా మనకి ఒక సాటిస్ఫాక్షన్ మనకి ఎప్పుడు వస్తుంది అంటే, మాకు మెడికల్ పరంగా ఒక పేషెంట్ బాధలో వచ్చిన పేషెంట్ని ట్రీట్ చేస్తే అదొక హ్యాపీనెస్ ఉంటుంది. అలానే ఇలా ట్రస్ట్ పెట్టి ఇలా చేసేటప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో మిమ్మల్ని చూసి మేము కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతాం. సో చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు ఇలా మీతో కూర్చొని ఇలా పార్టిసిపేట్ చేయడం చాలా thank you అండి. Thank you.
చాలా కలగా ఉంది ఇలా చూస్తుంటే ఈ సారీస్ ఇవన్నీ. ముందుగా వేదికను అలంకరించిన డాక్టర్ గారు, సంజయ్ డాక్టర్ గారు అధిపతి చంద్రశేఖర్ గారికి, వాళ్ళ మిస్సెస్ గారికి ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈసారి ఈ స్పాన్సర్షిప్లో సగ భాగం వాళ్ళు ఇచ్చినందుకు. ఇలాగే దాతలు ముందు ముందుకు ఇంకా రావాలి. మేము మొన్న ఒక స్టేటస్ పెట్టాం, హరి పెట్టారు ఏమని, నా స్టేటస్ చూసిన ఒక్కో అయినా 100 రూపాయలు ఇవ్వండి చాలు, మా ట్రస్ట్ ఈ నెలకి గడువుతుందంటే ఎవరు స్పందన లేదు. అలాగే డాక్టర్ గారు చూసి మన హరికి కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే దాతలు ముందు ముందుకు వచ్చి చేస్తుంటే మేము ఇంకా ఈ సభ్యుల్ని పెంచుకుంటూ వెళ్తుంటాం. ఇప్పుడు ఎంతమంది, 50 మంది ఆగాం, 42 మంది ఆగాం. ఇంకా ఇలా దాతలు పెరుగుతున్న కొద్ది మేము ఇంకా పెంచుదామని చూస్తున్నాం. దాతలు ముందుకు రావాలి. ఎప్పుడూ చెప్తునే విషయం ఇది, ప్రతి నెలా చెప్తునే విషయం ఇది. ముందు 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 అలా వెళ్తూనే ఉండాలి. డాక్టర్ గారు కూడా మాకు బాగా పనిచేస్తారే, కేసులు కూడా రిఫర్ చేస్తుంటారు ఆయన. నేను వీళ్ళ ఫాదర్కి కూడా ఒకసారి యాక్సిడెంట్ అయ్యింది, అక్కడి నుంచి తీసుకెళ్ళాం, తీసుకెళ్ళి చూపించాము. అప్పుడు ఆగస్టు 15 అనుకుంటా, ఆగస్టు 15 అనుకుంటా. అప్పుడు సిటీ స్కాన్ కూడా అప్పుడు గోవింద్ గారికి జరిగినప్పుడు సారే చూశారు. అలాంటి సారు మన వేదికకు వచ్చి ఈరోజు కూర్చొని మనతో పాటు ఈ స్పీచ్ వింటూ మనతో ఎంజాయ్ చేస్తున్నారు. ఆయన ప్రత్యేకంగా అభినందన చేస్తున్నారు. అలాగే హరికి కూడా ఇలాగే కొనియాడాలి, కొనసాగాలి చివరి వరకు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
12/12/2012 డేట్లో స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. అప్పుడు ఎక్కువ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, ఇలా డాక్టర్స్ పట్టుకుని మెడికల్ క్యాంప్స్, ఫుడ్ డొనేషన్స్ ఎక్కువ చేసేవారు. రోడ్డు మీద ఎవరైనా ఆకలితో ఉన్న వాళ్ళు ఫుడ్ డొనేషన్స్, దాంతో పాటు రోడ్డు మీద అనాథల్లో చనిపోయిన చాలా మంది చనిపోయారో తెలియదు, వాళ్ళు ఏంటి పడుకున్నారో తెలియదు, చాలా మంది వదిలేస్తుంటారు. అలాంటి వాళ్ళని దహన సంస్కారాలు కూడా మేము మా ట్రస్ట్ నుంచి చేస్తూ ఉన్నాం. అయితే ఏదైనప్పటికీ ప్రతి నెల ఏదో ఒకటి చేయాలి. 6 నెలలకు ఒకసారి చేస్తున్నాం, 3 నెలలకు ఒకసారి చేస్తున్నాం కాదు, ఒక నెలకి ఏదైనా సరైన మోటో పెట్టుకోవాలనుకున్నప్పుడు వీళ్ళందరూ కూడా స్వార్థానికి పిల్లలు వదిలేసి వీళ్ళని ఒంటరిగా వదిలేసిన తల్లిదండ్రులు సార్. వీళ్ళందరూ కూడా పిల్లలు వాళ్ళు పెంచి పెద్దగా అయ్యి పోషించినంత వరకు బాగానే ఉన్నారు. తర్వాత వీళ్ళందరినీ వదిలేసి వాళ్ళ స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటూ వీళ్ళని సింగిల్ గా వదిలేసిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళని ఒక 10 మందిని నేను 2020లో ఒక 10 మందిని నేను అడాప్ట్ చేయడం జరిగింది. ఈ 10 మంది నుంచి ఇవాళ వరకు 45 మంది వరకు వీళ్ళు చేరారు. వీళ్ళందరికీ ఏంటంటే every month 12 items, every month 5 kg rice, మిగతా అన్ని ఐటమ్స్ కూడా ఏమైనా ఐటమ్స్ ఉంటే వాళ్ళకి లీస్ట్లో 20 డేస్ కైనా వచ్చేలాగా రేషన్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం దగ్గర దగ్గర 4 ఇయర్స్ నుంచి. వీళ్ళతో మా మోటో ఏంటంటే వీళ్ళు ఈ భూమి మీద ఉన్నంత వరకు, నేను ఈ భూమి మీద ఉన్నంత వరకు వీళ్ళకి రేషన్ ఇస్తూనే ఉంటానని కమిట్మెంట్తో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దాంతో పాటు మేము కొత్తగా వీళ్ళు మా గవర్నమెంట్ స్థలం ఏదైనా కేటాయిస్తే వీళ్ళకంటూ ఒక షెల్టర్ ఇవ్వాలి. దానికి తోడు వీళ్ళ చేతులతో వీళ్ళే సంపాదించుకునే అంటే హోమ్ మేడ్ టైప్ లో ఏదైనా ప్లాన్ చేసి వీళ్ళకంటూ ఒక మంచి షెల్టర్ ఇవ్వాలనేది ఒక మంచి ఐడియా ఉంది. ఇది కూడా రానున్న రోజుల్లో చేస్తాం. ఆల్రెడీ గవర్నమెంట్ కూడా ఫాలో అప్ చేస్తున్నాము. అయితే అమ్మ, ఇది మా ట్రస్ట్ తాలూకా మెయిన్ మోటో సార్. ఈ కార్యక్రమానికి నిన్న మేడం గారిది బర్త్డే అన్నమాట నిన్న. అయితే సార్ నా స్టేటస్ చూశారు.
ఎంతమంది చెప్పండి ఒకసారి అందరికీ చెప్పండి.
మా ట్రస్ట్ జాయింట్ సెక్రటరీ డాక్టర్ Ravi గారికి జవాబు కాదు. అయితే సారు మీలో నెల రోజులకు సరిపడా 10 మందికి రేషన్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా నా స్టేటస్ చూశారు. సార్ని డైరెక్ట్ గా కూడా కనీసం అడగలేదు. నా స్టేటస్ చూశారు. నా స్టేటస్ చూడడం వల్ల ఎవరైనా ఒక 100 రూపాయలు హెల్ప్ చేయండి అంటే సార్ 5,000 రూపాయలు మనకి హెల్ప్ చేశారు. అదేవిధంగా మన ట్రస్ట్ సభ్యురాలు ఉమా గారు వాళ్ళ భర్త రీసెంట్ గా 1 వీక్ బ్యాక్ కాలం చేశారు. ఆవిడ ప్రతి నెల ఒక వృద్ధురాలకి హెల్ప్ చేస్తూ ఉంటారు. మా హస్బెండ్ పేరు మీద ఒక నలుగురికి ఈసారి హెల్ప్ చేయండి అని ఆవిడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా ట్రస్ట్ ఎప్పుడు తోడుండే మా రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ్ గారు కూడా క్యాంపులో ఉన్నారు. ఆయన ప్రతి నెల కూడా మా నలుగురు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆయన కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ శారీ సార్ మొన్న జనవరి నాడు గోపి గారని మా ట్రస్ట్ మెంబర్ అతను కూడా వీళ్ళందరికీ ఆయన పండుగని ఒకే కలర్ తీయమన్నాడు. అంటే ఇంతకుముందు గ్రీన్ ఉండేది, ఈసారి కొద్దిగా బాగుంటుందని ఇది వీళ్ళందరికీ తీయించడం జరిగింది. అంటే ఒక యూనిఫామ్ లో ఉంటుంది, ఒక ఐడెంటిటీగా ఉంటుంది. వీళ్ళు కూడా మా వృద్ధులు కూడా వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడ నేను చెప్పింది ఎలా రావాలో అలాగే వస్తారు. కరెక్ట్ గా యూనిఫామ్ గా చిన్నపిల్లలు ఎలాగైతే వస్తారో అలాగే వస్తారు. ఐడి కార్డ్స్ ఉంటాయి వాళ్ళకి. మళ్ళీ చీర అనేది మళ్ళీ నెక్స్ట్ మంత్ సండే ఆ రోజే వేస్తారు. మధ్యలో ఎప్పుడు కనపడదు.
నాకు కనపడితే మళ్ళీ బాబు మనకి ఇబ్బంది, మళ్ళీ రేషన్ ఎవరైనా భయం మీద అంతా నీట్గా జాగ్రత్తగా చేసుకుంటుంటారు సార్. ఇది మా ట్రస్ట్ తాలూకు ఫోటో సార్. మీరు మా ట్రస్ట్కి రావడం చాలా ఆనందదాయకం. సార్ కూడా అన్నారు మెడికల్ క్యాంప్ పెడదామని, ఒకరోజు మీ అందరికీ మెడికల్ క్యాంప్ పెడతారు. మా డాక్టర్ గారి గురించి చెప్పాలండి, ఆయన మా ట్రస్ట్ జాయింట్ సెక్రటరీ అని పక్కన పెడితే కరోనా కష్టకాలంలో ఎన్నో వందల మందికి అతను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా డైరెక్ట్ గా కరోనా పేషెంట్ దగ్గరికి వెళ్ళి అన్నో హెల్ప్ చేశారు. కరోనా కష్టకాలంలో ఎవ్రీ డే 100 పీపుల్స్ మేము ఫుడ్ డొనేషన్ చేసాం ఎవ్రీ. దాంతో పాటు ఈ వృద్ధులు ఎవరికి హెల్ప్ ఇప్పుడు వస్తారు, ఇప్పుడు వచ్చారు నలుగురు ఐదు లోపలికి వెళ్ళారు, బాబు నాకు ఇది ఉంది అది ఉంది, అంతా కూడా ఉచిత వైద్యమే మాకు. ఆయన ట్రస్ట్ జాయింట్ సెక్రటరీగా మా ట్రస్ట్ లో ఉండడం అనేది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్. అయితే చంద్రశేఖర్ గారి గురించి నేను ఒకటి చెప్పాలి. ఆయన ఎవరో కాదు, మా సొంత ఊరు ఎలకోట వాస్తవ్యులే. అయితే సార్ గురించి తక్కువ పరిచయమైన నాకు కొన్ని విషయాలు తెలిసింది ఏంటంటే బాగా సోషల్ మోటివ్ పర్సన్. ఇక్కడ మన కొత్త సంజీవిని ఐడియా ఉంది కదా, సంజీవిని హాస్పిటల్ ఉంది కదా, ఒకప్పుడు బెల్లాల డాక్టర్ అనేవారు కదా, సంజీవిని హాస్పిటల్ సార్. అక్కడికి చాలా మంది వెళ్తుంటారు. ఓపీలు వచ్చేసరికి 100లో ఒక 30-40 మంది ఓపీలు తీసుకోరు ఆయన. అంటే తీసుకోరంటే దాని అర్థం అవతల వాడు పేదవాడైతే ఓపీ కూడా తీసుకోకుండా వైద్యం చేసే వ్యక్తి. అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ మంది ఉన్నారు. నిజంగా మన సొసైటీలో ఇలాంటి డాక్టర్స్ ఉన్నారు అనేది మనం చేసుకున్న అదృష్టంగా భావించాలి. దాంతోపాటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా సుమారు ఒక ఐదారు బ్రాంచ్లు కూడా ఉన్నాయి వాళ్ళది. ఎస్కోట, కోటపాడు దగ్గర కూడా ఉన్నాయి. మీరేం భయపడవసరం లేదు, సార్ తరపు నేనే చెప్తున్నాను. మీరు వెళ్ళి మీకు ఏ బీపీఓ షుగర్ ఏమున్నా సార్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయండి. ఎందుకంటే సార్ మోటివ్ నాకు తెలుసు. మీరు ట్రస్ట్ బుక్ ఉంటుంది కదా మీది, హరిబాబు ట్రస్ట్ అని చెప్తే సార్ మీకు వైద్యం ఇస్తుంది, ఇందులో తేడా లేదు. సార్ చెప్పకుండా నేను చెప్తానంటే ఆయన మోటివేట్ నాకు తెలుసు. Thank you very much sir, మీరు నా దగ్గరికి వచ్చినందుకు. ముందుగా మా ట్రస్ట్ జాయింట్ సెక్రటరీ మాట్లాడుతున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.